Breaking news చూస్తున్నాం. కేసీఆర్, హరీష్ రావుకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. కాళేశ్వరంపై సిబిఐ విచారణకు బ్రేక్ పడింది. కేసీఆర్, హరీష్ రావు పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు తదుపరి విచారణ అక్టోబర్ 7కు వాయిదా వేసింది. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని తెలిపింది. ఈ పిటిషన్పై ప్రభుత్వం తరపున సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. కాళేశ్వరం నివేదికపై అసెంబ్లీలో చర్చించామని కోర్టుకు తెలిపారు ఏజీ సుదర్శన్ రెడ్డి. సిబిఐ విచారణ జరిపించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. కేవలం నిర్ణయం మాత్రమే తీసుకున్నామని, ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదని కోర్టుకు తెలిపారు. National Dam Safety Authority irrigation శాఖ రిపోర్ట్ను ఏజీ కోర్టుకు సమర్పించారు. కమిషన్ రిపోర్ట్ ఆధారంగా విచారణను సిబిఐకి ఇవ్వటం లేదని, అన్ని నివేదికలు చూసిన తర్వాతే సిబిఐకి ఇచ్చామని కోర్టుకు సుదర్శన్ రెడ్డి తెలిపారు. మరోవైపు పిటిషనర్ల తరపున సుందరం, శేషాద్రినాయుడు వాదనలు వినిపించారు. ఇరువర్గాల వాదనలు విన్న court PC Ghosh commission report ఆధారంగా కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తు చేపట్టవద్దని ఉత్తర్వులు జారీ చేసింది.
ఏదైతే PC Ghosh commission report 31 July 2025కి ఇచ్చిందో దాని మీద ఏ కూడా ముందు చర్యలు తీసుకోవద్దని చెప్పి హైకోర్టు ఇలా స్టే చేయడం జరిగింది ఆ రిపోర్ట్ను. కాబట్టి ఇక సిబిఐ కానీ ఎవరు కానీ ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈరోజు స్టే చేసి అక్టోబర్ 7కు వాయిదా వేయడం జరిగింది కోర్టు.
సరే, ఈ కమిషన్ ఫైండింగ్స్ తో సంబంధం లేకుండా సిబిఐకి ఇవ్వాలనుకుంటున్నామని అడ్వకేట్ జనరల్ చెప్పింది కదా.
ఎస్, కమిషన్నే ఏ చర్యలు ముందుకు తీసుకోవద్దన్నప్పుడు ఇంకా సిబిఐ అనేది క్వశ్చనే లేదు. ఎందుకంటే కమిషన్ ఏ కమిషన్ ముందనే ముందుకు సాగొద్దు, there is no steps అని చెప్పి చెప్పింది, క్లియర్గా చెప్పింది.
ఇప్పుడు సిబిఐకి ఇస్తూ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ హైకోర్టుకు వస్తారా?
నే సిబిఐ ఇప్పుడు దీని మీద ఈ రిపోర్ట్ మీదనే, రిపోర్ట్ నల్ అండ్ వాయిడ్ అనే మేము హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాము. రిపోర్ట్ మీద ఏ చర్యలు తీసుకోవద్దని చెప్పింది కాబట్టి ఇంకా ఈ సిబిఐ అనేది పునరావృతం కాదు అనేది నేను అనుకుంటున్నాను.
రైట్, ఇవాళ హైకోర్టులో కాళేశ్వరం పైన సిబిఐ విచారణకు సంబంధించి ఇరుపక్షాల తరపున వాదనలు ముగిశాయి. తదుపరి విచారణ అక్టోబర్ 7కు వాయిదా వేసింది హైకోర్టు. మరి దీనిపైన మాట్లాడేందుకు బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి మనకు అందుబాటులో ఉన్నారు సోమా భరత్ గారు. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మ.
సార్, ఇవాళ అంటే హైకోర్టులో ఎటువంటి వాదనలు కొనసాగాయంటే మీ తరపు నుంచి ఎటువంటి వాదనలు కొనసాగాయి హైకోర్టులో?
హైకోర్టులో ఈ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో చట్టవిరుద్ధంగా, తర్వాత ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్కి విరుద్ధంగా, ఏకపక్షంగా, తర్వాత అర్ధ సత్యాల మీద అసత్యాల మీద బేస్ చేసుకొని రిపోర్ట్ ఇచ్చిండ్రు అనేది మా వాదన. దాని మీద విచారణకు స్వీకరించిన హైకోర్టు అక్టోబర్ 7వ తారీఖు వాయిదా వేసుకుంటూ అప్పటి వరకు ఈ నివేదికని ఆధారంగా చేసుకొని ఏ రకమైన చర్యలు తీసుకోకూడదనేది కోర్టు ఆదేశం. ఇది
అంటే సార్, దీనిపైన ప్రభుత్వము సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది కదా కాళేశ్వరానికి సంబంధించి. అంటే బీఆర్ఎస్ తరపున మీరు ఏమని కోరుతున్నారు, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? అంటే సిబిఐ ఎంక్వైరీకి ఒకవైపు ప్రభుత్వం అన్నది పట్టుబడుతుంది.
సిబిఐ ఎంక్వైరీ అసెంబ్లీలో వాళ్ళు డిక్లేర్ చేసిన దాని ప్రకారము పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా సిబిఐ ఎంక్వైరీకి ఇస్తున్నాము అని చెప్పినారు, ప్రభుత్వం చెప్పింది. ఇవాళ కోర్టు ఏమన్నది, పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు నిలుపుదల చేసింది. కాబట్టి మా ప్రకారము సిబిఐ ఎంక్వైరీ కూడా స్టాప్ అయినట్టుగా మేము భావిస్తున్నాము. అలా కాకుండా దానికి భిన్నంగా ఏమన్నా జరిగిందనుకోండి, మేము కోర్టు ముందుకు మళ్ళీ పోతాము, ఈ విషయాన్ని కోర్టు ముందుకు మళ్ళీ తీసుకెళ్తాము. అన్యాయంగా, అసంబద్ధంగా, తర్వాత చట్టవిరుద్ధంగా, కోర్టు డైరెక్షన్లకు విరుద్ధంగా ప్రభుత్వం ఏదైనా చర్య చేసిందనుకోండి, మాకు వేరే మార్గం లేదు కదండి, మేము ఖచ్చితంగా కోర్టు ముందుకే ఈ విషయాన్ని మళ్ళీ తీసుకెళ్తాం.
సార్, అంటే ఇదివరకే ఇటు హరీష్ రావు పీసీ ఘోష్ నివేదిక అన్నది ఒక ట్రాష్ అని చెప్పేసి ఆయన కొట్టిపారేయడం జరిగింది. అసలు పీసీ ఘోష్ నివేదికలో ఏమనుంది సార్? అంటే ఎటువంటి అంశాలను వారు పేర్కొన్నారు?
650 పేజీలు సుమారుగా ఉన్న పీసీ ఘోష్ నివేదికలో మా కంప్లైంట్ ఏంటనంటే, అనేక మంది ఇచ్చిన రిపోర్ట్స్ని కానివ్వండి, కేసీఆర్ గారు ఇచ్చిన కరస్పాండెన్స్కి సంబంధించిన కరస్పాండెన్స్ కానివ్వండి, వీటన్నిటిని వేటిని పొందుపరచలేదు ఏకపక్షంగా. తర్వాత ఇంకొకటి ఏంటంటే, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కింద ఎవరి మీదనైనా ఏదైనా ఒక నేరాన్ని ఆపాదిస్తున్నప్పుడు, అది వాళ్ళకు ప్రతిష్టకి భంగం కలిగించే పరిస్థితి ఉన్నప్పుడు ఆ వ్యక్తికి పూర్తి అవకాశాన్ని ఇవ్వాలి. విట్నెసెస్ ఏ ఆధారాలు వాళ్ళు కమిషన్ రిలై అవుతుందో ఆ ఆధారాలన్నింటినీ కూడా ప్రశ్నించే అధికారము, వాటి మీద ఆ సాక్ష్యాలు ఇచ్చిన వాళ్ళని క్రాస్ ఎగ్జామిన్ చేసే అధికారము, తర్వాత ఆ వ్యక్తికి తను ఏ రకమైన నేరం చేయలేదని చూపించుకునే దానికోసము అవకాశము ఇవ్వాల్సింది. అది అట్లాంటి ప్రాసెస్ ఏది కూడా కమిషన్ ఫాలో చేయలేదు అనేది మా ఆర్గ్యుమెంట్. దాని మీద ప్రైమా ఫేసియా విచారణకి ఒప్పుకున్నది కోర్టు. ఆ విచారణ జరిగే లోపట ఏ రకమైన చర్యలు, తదుపరి చర్యలు తీసుకోవద్దని కోర్టు ఆదేశించింది. దాన్ని గవర్నమెంట్ పాటిస్తుందని మేము అనుకుంటున్నాము. పాటించకపోతే మళ్ళీ కోర్టుకు పోతాం.
సార్, ఇటు అంటే కాళేశ్వరం పైన సిబిఐ విచారణకు బీజేపీ అలాగే కాంగ్రెస్ రెండూ కూడా డిమాండ్ చేస్తున్నాయి. అంటే ఈ విషయంలో మీ తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది సార్?
వాళ్ళు ఏదైనా డిమాండ్ చేయొచ్చండి. దేశంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాల మీద, తర్వాత ప్రతిపక్షాలు, బీజేపీ ప్రతిపక్షాల మీద, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద సిబిఐని దుర్వినియోగపరిచి తర్వాత వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టినారు, ఇబ్బంది పాలు చేస్తున్నారని రాహుల్ గాంధీ మాట్లాడిన విషయాలే ఇవి. ఇవాళ సడన్గా బీజేపీ కాంగ్రెస్కు చుట్టమైపోయింది, మోడీ గారు రేవంత్ రెడ్డికి చుట్టమైపోయినాడు. మరి ఇవాళ Congress party CBI enquiry demand చేసినట్టుగా ఎక్కడ దాఖలా లేదు. మంత్రివర్గ దాంట్లో కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్న దాఖలా లేదు. సడన్గా అసెంబ్లీలో సిబిఐకి అప్పచెప్పుకుంటూ విచారణ అప్పచెప్పిన పరిస్థితిని ప్రకటించినారు వాళ్ళు. కాబట్టి ఇది బీజేపీ తర్వాత కాంగ్రెస్ ఉన్నదా లేదా తెలియదు, కానీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు బీజేపీ కుమ్ముక్కయ్యి బీఆర్ఎస్ పార్టీని, తర్వాత కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఇబ్బంది పెట్టేదానికోసం కావాల్సుకొని చేసిన పన్నాగంలాగా కనిపిస్తూ ఉంది. అదే మా ఆరోపణ. అయినా ఇప్పుడు వీళ్ళ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీసులకి చేత కాదా అండి? రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీసులు మరి అవినీతి పరులా? ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని? అసలు కేసు లేదు మా ప్రకారము, అసలు తప్పు జరగలేదు ఎక్కడా. అయినా కానీ కక్షపూరితంగా ఆయన చెప్పినాడు, రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తూ వచ్చాడు, కేసీఆర్ గారు చేసిన పనుల అన్నిటి నీ రూపుమాపేస్తాను, దాని చిహ్నాలు కూడా లేకుండా చేస్తానని. దాంట్లో భాగంగా ఇవాళ ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏదో ఆయన సిబిఐకి ఇచ్చుకోవచ్చు, ఎఫ్బిఐకి ఇచ్చుకుంటాడా, ఇంకా వేరే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి ఏమైనా పెట్టుకన్నా ఇచ్చుకుంటాడా, ఇచ్చుకోమని చెప్పండి. అధికారం ఉన్నది కాబట్టి అధికారాన్ని వినియోగం చేస్తున్నాడా, దుర్వినియోగం చేస్తుండా? ఒకవేళ దుర్వినియోగం చేస్తే మేము కోర్టుకు పోతాం, కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. కోర్టుల మీద మాకు నమ్మకం ఉన్నది, చట్టం మీద నమ్మకం ఉంది, వ్యవస్థల మీద నమ్మకం ఉంది, రాజ్యాంగం మీద నమ్మకం ఉంది. రాజ్యాంగ ప్రకారం మేము ఖచ్చితంగా తప్పుడు కేసులు పెట్టినా కానీ, తప్పుడు విచారణలు చేసినా కానీ మేము రాజ్యాంగ రక్షణ మేము కోరుతాము, దాన్ని సాధించుకుంటాము. మా కార్యకర్తల మీద 2-3 వేల కేసులు పెట్టినారు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా. మేము కోర్టులకు పోయి మేము రక్షణ తీసుకుంటున్నాము, తర్వాత మా కార్యకర్తలను కాపాడుకుంటున్నాం, మా నాయకత్వాన్ని కూడా కాపాడుకుంటాము ఖచ్చితంగా.
అయినా ఏం పని చేయనోడు తర్వాత 67 సంవత్సరాలు తెలంగాణని అరిఘోషకు గురి చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ పనిచేసి నీళ్లు తీసుకొచ్చి పొలాలకు నీళ్లు మళ్లించి ఇవాళ ధాన్యం యొక్క ఉత్పత్తిని పెంచిన కేసీఆర్ మీద కేసు పెడితే ప్రజలకు అర్థం కాదా? ఎవళ్ళంగా పనిచేస్తున్నాడు, ఎవరు చట్టవిరుద్ధంగా చట్టాన్ని దుర్వినియోగం చేసి ఎవరు ఎవరిని ఇబ్బంది పెడుతున్నారో ప్రజలకు అర్థం కాదా? వీళ్ళ ముఖాలకి కనీసం యూరియా సప్లై చేయడం చేత కాదు, వీళ్ళ ముఖాలకు వరదలు ఆపడం చేత కాదు, వీళ్ళ ముఖాలకి చెరువులు కట్టలు లేకుండా కాపాడుకునే చేత కాదు. వాళ్ళు కేసులు పెడతారంటే పెడతారు. అది అధికారాన్ని వచ్చే ప్రజలు సదుద్దేశంతో ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇవాళ కేసులు పెడతా ఉన్నారు. ఎదుర్కొంటాం, ఖచ్చితంగా ఎదుర్కొంటాము. తప్పుడు కేసులను ఎదుర్కొంటాము. తప్పుడు కేసులు అనేది నిరూపణ కోర్టులకు పోయి కోర్టులలో నిరూపిస్తాము.
సార్, అలాగే ఇప్పుడు Kaleshwaram పైన అంటే సిబిఐ విచారణ కోరుతూ జీవో జారీ చేసింది కదా ప్రభుత్వం, మరి ఇప్పుడు హైకోర్టు ఆదేశాల మేరకు ఆ జీవో మరి చెల్లుతుందా లేదా సార్, మీరేమంటారు?
Thank you. అసలు
ఎంక్వైరీ మీకు సిబిఐ ఎంక్వైరీ పరిధి ఏందో నేను చెప్పాను, దానికి ఆధారం ఏందో చెప్పాను.
ఆ ఆధారాన్ని బేస్ చేసుకొని ఏ రకంగా కూడా ముందుకు పోదానికి వీల్లేదని చెప్పాను. దాని మీద మీరేమైనా కంక్లూజన్స్ డ్రా చేసుకుంటే డ్రా చేసుకోండి. సిబిఐ ఎంక్వైరీ కాదు, ఏది కూడా పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా ఏ పని కూడా ముందుకు తీసుకుపోయేదానికి వీల్లేదు. కోర్టు డైరెక్షన్ ప్రకారం. కోర్టు డైరెక్షన్ ఉల్లంఘిస్తానంటే వాళ్ళు ఉల్లంఘిస్తే కోర్టు మళ్ళీ మీ కోర్టు పోయి కోర్టు నుంచి రక్షణ తీసుకుంటాము. ఇక దీనికి మీరు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రశ్నలు అడిగినా దీని సమాధానం గింతే ఉంటుంది.
Right, thank you sir.
Thank you.
Sir, Kaleshwaram పైన సిబిఐ విచారణకు బ్రేక్ పడింది. ఇవాళ హైకోర్టులో విచారణ సందర్భంగా అక్టోబర్ 7కి తదుపరి విచారణ వాయిదా వేసింది హైకోర్టు. అలాగే బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు అన్నవి అనవసరంగా బరాయిస్తున్నారని బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి సోమా భరత్ చెప్పడం మనం విన్నాము. అంటే కావాలనే కక్షపూరితంగా ఈ విధంగా చేస్తున్నారు. హైకోర్టు నిర్ణయంతో హరీష్ కు ఊరట లభించింది అని సోమా భరత్ చెప్పారు. అలాగే కేసీఆర్ హరీష్ రావును ఇబ్బంది పెట్టడానికి మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వం కావాలని ప్రయత్నిస్తోంది. అంటే వాళ్ళు చేసినటువంటి వాళ్ళ వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే ఇప్పుడు ఆ డైవర్ట్ పాలిటిక్స్ లాగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చేస్తుంది. ఓన్లీ కాళేశ్వరం మీదనే ఫోకస్ అంతా వెళ్లేందుకు వారు చేసినటువంటి వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే ఇవాళ ఇంతటి డ్రామాకి తెరలేపారని సోమా భరత్ చెప్పడం మనం చూసాం. హైకోర్టు ఇవాళ దీనిపైన తీర్పు వెలువరించింది. వాస్తవానికి నిన్ననే దీనిపైన విచారణ చేపట్టాల్సి ఉన్నప్పటికీ కూడా అది ఇవాళకి వాయిదా వేశారు. మళ్ళీ ఇవాళ ఇరుపక్షాల న్యాయవాదులు కూడా తమ వాదనను వినిపించడం జరిగింది. తదుపరి విచారణ అక్టోబర్ 7కు వాయిదా వేశారు.
రైట్, అలాగే మనకు అందుబాటులో ఉన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇవాళ అంటే మొదటి నుంచి ఏదైతే ఇటు కాంగ్రెస్ బీజేపీ సిబిఐ ఎంక్వైరీకి పట్టుబడుతున్నాయి, ఇవాళ హైకోర్టులో కూడా దానికి అంటే బ్రేక్ పడింది. అయితే ఈ సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి అసలు మీరు ఏ విధంగా చూస్తారు సార్? అంటే ఇందులో సిబిఐని ఎంటర్ చేయటం ద్వారా?
అమ్మా, ఇప్పుడు దురదృష్టం ఏంటంటే తెలంగాణలో ఈ ప్రభుత్వానికి అంబేద్కర్ గారు రాసినటువంటి ఒక రాజ్యాంగం పైన నమ్మకం లేదు, విశ్వాసం లేదు, గౌరవం లేదు. ఉట్టిగానే పేరుకు జై సంవిధాన్, జై భీమ్, జై బాపు అని చెప్పని స్లోగన్స్ ఇస్తారు తప్ప చిత్తశుద్ధితో కమిట్మెంట్తో వీళ్ళు రాజ్యాంగ నిబద్ధత లేకుండా కేవలం కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన కుట్రపూరితంగా, కక్షపూరితంగా పగా ప్రతీకారం సాధించుకునేటువంటి ఒక దిశలో ఇవాళ కళ్ళు మూసుకొని, ఇవాళ విఘ్నత కోల్పోయి ఇవాళ ఘోష్ కమిటీ రిపోర్ట్ ను వాళ్ళు తారుమారు చేయించి ఒక it is not a commission of enquiry but ఒక కమిషన్ ఆఫ్ కాన్స్పిరసీగా దాన్ని మార్చినారు. ఇవాళ గతంలోనే కోర్టుకు వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా దీనిపైన వాదనలు జరిగినాయి. మనకు కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ లో, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ లో రెండు ఇంపార్టెంట్ సెక్షన్స్ ఉంటాయమ్మా. ఇవి సహజ న్యాయ సూత్రాల ఆధారంగా ఎవాల్వ్ అయినటువంటి ఒక చట్టాలు. దీంట్లో 8B 8C ఏమంటుంది అంటే, ఒకవేళ ఒక వ్యక్తిని ఆ కమిషన్, ఏదైనా కమిషన్ ఒకవేళ ఒక వ్యక్తిని నిందితుడిగా కన్క్లూజివ్ గా ఒక రిపోర్ట్ లో రాసే ముందు ఆర్ గిల్టీగా గుర్తించే ముందు, అయ్యా నువ్వు తప్పు చేసినట్టుగా నాకు ప్రైమఫెసీ సమాచారం నా దగ్గర ఉన్నది, నాకు ఇట్లా అనిపిస్తున్నది అని చెప్పని, ఆ ఏ అంశాల పట్ల ఎదుటి వ్యక్తి తప్పు చేసిండు అని చెప్పని అనిపిస్తుందో అవి అతనికి ఇచ్చి నువ్వు డిఫెండ్ చేసుకో అని చెప్పని ఒక అవకాశం అన్నమాట. రెండవది, మనకు ఎవిడెన్స్ యాక్ట్ సూత్రాల ప్రకారంగా అవసరమైతే లీగల్ కౌన్సిల్ హెల్ప్ కూడా తీసుకొని క్రాస్ ఎగ్జామినేషన్. ఇప్పుడు ఎవరన్నా వచ్చి కంప్లైంట్ చేస్తారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఇందులో అవకతవకలకు పాల్పడ్డారని ఎవడో వచ్చి చెప్తాడు తలకు మాసినోడు, వాడిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసి నీకు ఎట్లా తెలిసింది, ఎందుకు తెలిసిందని మనం కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాం కదా. ఇవన్నీ పద్ధతులు పాటించిన తర్వాత కమిషన్ ఒకవేళ కనుక పూర్తి స్థాయిలో కరెక్ట్ వీళ్ళు తప్పు చేసినారు అని చెప్పని అప్పుడు ఎవిడెన్సెస్ తో కనుక ఒక నమ్మకమైన కన్క్లూజన్కి వస్తే అవి రిపోర్ట్లో పొందుపరిస్తే ఆ రిపోర్ట్ ఆధారంగా చర్చ చేయాలా, చర్చ చేసిన తర్వాత చర్యలు తీసుకోవాలా. దురదృష్టం ఏంటంటే ఆ రిపోర్ట్లో 8B 8C follow కాకుండా పుక్కిటి పురాణాలన్నీ రాసి వాడిట్లన్నాడు, వీడిట్లన్నాడు, అనానిమస్ లెటర్లు రాసిండ్రు, ఇవన్నీ రాసుకుంటూ వచ్చి కేసీఆర్ తప్పు చేసిండు, హరీష్ రావు తప్పు చేసిండు, లేకపోతే ఇంకో ఫైనాన్స్ మినిస్టర్ తప్పు చేసిండు అని చెప్పి అందులో రాసి పడేసి ఆ రిపోర్ట్ను కుకప్ చేసి పడేసి ఆ రిపోర్ట్ను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇస్తే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిండ్రు. కానీ మళ్ళీ లెజిస్లేటివ్ కౌన్సిల్లో పెట్టాల, వాస్తవానికి లెజిస్లేచర్లో పెట్టాలా. లెజిస్లేచర్ తెలంగాణలో రెండు, అసెంబ్లీ ఉంటుంది, కౌన్సిల్ ఉంటుంది. కౌన్సిల్లో పెట్టకుండా ఓన్లీ అసెంబ్లీలో పెట్టి దాన్ని తూతూ మంత్రంగా అంత ఎలాబరేట్ గా హరీష్ రావు గారు దాన్ని రీబట్ చేసినప్పటికీ కూడా కక్షపూరితంగా రేవంత్ రెడ్డి గారు ఆఖరికి నేను సిబిఐ చైతన్య నారాయణ కాలేజీల ర్యాంకులను అనౌన్స్ చేసి, మీరు ఒకసారి రేవంత్ రెడ్డి గారి announcement of that CBI enquiry చూస్తే ఆ చైతన్య నారాయణ ర్యాంకుల అనౌన్స్మెంట్ లెక్కనే I'm going to launch అట్లా ఆ టైప్లో సిబిఐ ఎంక్వైరీని చదివి పడేసి వాళ్ళు ఏదో శునకానందం పొందినారు. But end of the day court ఏమన్నది, 8B 8C కాంప్లియన్సే నేను ఇంకా పూర్తిగా నిర్ణయం తీసుకోలేదు. తర్వాత ఒకవేళ కనుక 8B 8C పాటించినట్టయితే ఆ రిపోర్ట్ తప్పిదము అన్నటువంటి ఒక భావన అది జగద్విదితం, అది ఎవరు కొంత లీగల్ సెన్స్ ఉన్నాడు కూడా ఒప్పుకుంటాడు అది. కాబట్టి ఆ రిపోర్టు చెల్లనేరదు, ఆ CBI Enquiry అనేటువంటి ఒక ఆర్డరు చెల్లనేరదు.
Yes sir.
ఇదంతా కూడా తుపాస్ ముచ్చట, ఎక్కడికి కూడా నిలబడేటువంటి ఒక అంశం కాదు. మరొక్కసారి కోర్టులో రేవంత్ రెడ్డి గారికి మొట్టికాయ ఈ ప్రభుత్వానికి తప్పదు.
సార్ శ్రవణ్ గారు, అలాగే ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక ఆధారంగా సిబిఐ విచారణ కోరుతూ ప్రభుత్వం జీవో నెంబర్ 104 ఇప్పటికే విడుదల చేసింది కదా. మరి హైకోర్టు మాత్రం అక్టోబర్ 7 వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. మరి ఇప్పుడు ఫర్దర్ గా ఏం జరిగే అవకాశం ఉంది సార్? అంటే విచారణ జరుగుతుందా, ఆగుతుందా?
They can do it. How can they do it? విచారణ జరపడానికే వీల్లేదు. First of all 8B 8C follow కాకుండా ఏదైతే రిపోర్ట్ వాళ్ళు తయారు చేసినారో అది illegal report number 1. Number 2, CBI cannot, even if CBI takes an action subsequent to the High Court clearance on October 7th, CBI cannot rely on an illegal report. 8B 8C follow కాకపోతే ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇల్లీగల్, అది ఉన్నట్టే కాదు, అది కమిషన్ ఎంక్వైరీ కాదు, అది partially completed report. Partially completed report మీద కాంప్రహెన్సివ్ యాక్షన్ ఎట్లా తీసుకుంటారు మీరు? ఒకటి. కాబట్టి ఆ రిపోర్టు లేనట్టే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ముచ్చట పెట్టొచ్చు, చర్చలు చేయొచ్చు, దాన్ని ఆధారంగా చేసుకుని ఆయన అనౌన్స్ చేయొచ్చు. కానీ 8B 8C follow కాకపోతే వాళ్ళు ఆ రిపోర్ట్ ఉన్నట్టే కాదు, ఆ రిపోర్ట్ లేదు. ఇప్పుడు టెక్నికల్ గా చెప్పాలంటే చట్ట ప్రకారంగా ఆ రిపోర్ట్ is illegal report. ఒక ఇల్లీగల్ రిపోర్ట్ ఆధారంగా ఒక కాన్స్టిట్యూషనల్ నిబద్ధత ఉన్నటువంటి ఒక సిబిఐ ఎట్లా ఎంక్వైరీ చేస్తుంది?
It's impossible. రేపు ఈవెన్ అక్టోబర్ 7 తర్వాత కూడా జరిగేది ఇదే. ఆ రిపోర్ట్ డస్ట్బిన్ లోకి పోతుంది. తర్వాత సిబిఐకి ఈయన రాసుకుంటే రాసుకోవచ్చు, సిబిఐ కొత్తగా మళ్ళీ ఏమైనా చర్యలు చేపడుతుందా? ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ కలిసి ఉన్నాయి, రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ కలిసి ఉన్నారు, అలాయి బలాయి నడుస్తా ఉన్నది, చోటే బాయ్ బడే బాయ్ నడుస్తా ఉంది. కాబట్టి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలా, బీఆర్ఎస్ పార్టీని మొత్తం నామరూపాలు లేకుండా చేయాలని ఒక పెద్ద కుట్ర జరుగుతా ఉంది. వాళ్ళ హరీష్ రావు గారి పైన కుట్ర జరుగుతా ఉంది, కేసీఆర్ గారి పైన కుట్ర జరుగుతా ఉంది, ఈ కుట్ర కేటీఆర్ గారి పైన కుట్ర జరుగుతా ఉంది. ఈ కుట్ర నేపథ్యంలో రేవంత్ రెడ్డి మోడీకి సరెండర్ అయిపోయింది. ఇవాళ Revanth Reddy is not working as a soldier of Rahul Gandhi, is working as a subservient Narendra Modi. కాబట్టి వాళ్ళిద్దరు కుమ్మక్క అయిపోయి కేసీఆర్ గారి పైన కేసులు పెడితే పెడుతుండొచ్చు కాక, కానీ ప్రజాక్షేత్రంలో కానీ న్యాయస్థానంలో కానీ ఇవి నిలబడేటువంటి అంశాలు కావు, కొట్టుడు పోతాయి.
Okay.
రేపు పొద్దుగాల ఈ రిపోర్ట్ ను డస్ట్బిన్ లో పడేస్తారు. తర్వాత ఈ రిపోర్ట్ ఆధారంగా ఏ చర్యలు చేపట్టినా అవన్నీ రాజ్యాంగబద్ధంగా నిలబడవు. చర్యలు చేపట్టడానికి సిబిఐ కూడా వెసులుబాటు ఉండదు. కొత్త కేసులు పెట్టుకుంటారా అంటే రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే కేసీఆర్ పైన కేసులు ఎట్లా పెట్టాలా, కేటీఆర్ ని ఎట్లా బదనాం చేయాలా, హరీష్ రావుని ఎట్లా బదనాం చేయాలా అని చెప్పని దుర్యోధన మనస్తత్వంతో వ్యవహరిస్తా ఉన్నాడు.
Okay.
కాబట్టి ఆయన ఎన్నన్న డ్రామాలు ఆడొచ్చు, కానీ they will not stand in front of the judicial scrutiny, legal scrutiny. Above all ప్రజాక్షేత్రంలో కొట్టుడు పోతాయి. ప్రజలు ఇప్పటికే బాధపడతా ఉన్నారు.
Yes sir.
సస్యశ్యామలం చేసినటువంటి బీళ్లు పడ్డ భూములను సస్యశ్యామలం చేసినటువంటి 50-60 లక్షల టన్నుల నుండి 3.5 లక్షల కోట్ల ధాన్య ఉత్పత్తి పెంచి మొత్తం తెలంగాణను ఒక హరితహారంగా మార్చిన కేసీఆర్ కు ఇచ్చే బహుమతిదా రేవంత్ రెడ్డి అని చెప్పని ఇవాళ బయట గన్మెన్ లేకుండా సెక్యూరిటీ లేకుండా రేవంత్ రెడ్డి పోతే రైతులు కొడతారు. ఇవాళ నువ్వు ఏ కాళేశ్వరుని ఏ కేసీఆర్ ని పట్టుకొని నువ్వు ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పని కొట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది ప్రజాక్షేత్రంలో నిలబడదు, న్యాయక్షేత్రంలో నిలబడదు.
Yes sir.
తప్పనిసరిగా తగిన మూల్యం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కేబినెట్ చెల్లించుకోక తప్పదు. And we welcome the High Court decision and we wait for October 7th.
Right, thank you Dasoju Shravan గారు, దీనిపైన మీ స్పందన తెలియజేసినందుకు.